హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నయ్య నిజంగానే తప్పు చేస్తే ఏం చేస్తారు? ఏం చేస్తాను? వదిలేస్తాను సింపుల్గా అన్నాడు. ఏంటి వదిలేస్తారా? ఒకవేళ నేను తప్పు చేసినా వదిలేస్తారా? తప్పు చేస్తే నేను ఎవరికైనా శిక్ష వేస్తాను, అర్థమైందా? సరే స్నానం చేసి వస్తాను అని వాష్రూమ్కి వెళ్ళాడు. దివ్య ఆలోచనలో పడింది. బర్త్డే పార్టీ హోటల్లో ప్లాన్ చేశాడు సూర్య. ఇటు వినోద్ ఫ్యామిలీ కూడా రావటంతో సూర్య, దివ్య, భ్రమరాంబ గారు అందరూ హోటల్కి చేరుకున్నారు. సూర్య ఎంతో ప్రేమగా కొనిచ్చిన డార్క్ మెరూన్ కలర్ లెహంగా వేసుకుంది దివ్య. నిజంగానే ఎంతో అందంగా ఉంది. దివ్య పద లోపలికి అని చేయి చాపాడు. అతని చేతిని పట్టుకుని బెరుగ్గా చూసింది దివ్య. ఏమైంది దివ్య? ఏం లేదండి, టెన్షన్గా ఉంది. ఉఫ్, ఇలాంటి పార్టీలంటే ఎందుకు నీకు అంత భయం? తెలీదు అంటూ తలదించుకుంది. ఒకసారి పార్టీ అనే రూపతో కలిసి వచ్చిన దివ్య నైట్ టైం కావటంతో యాక్స్ యాక్సిడెంట్ చేసిన సంఘటన తలుచుకుని బాధగా సూర్య వైపు చూసి, పార్టీ అవ్వగానే గుర్తుంది కదా, మన ఇద్దరం బయటికి వెళ్ళాలి. మీతో నేను ఒక విషయం చెప్పాలి. గుర్తుంది దివ్య, ఇప్పటికే వంద సార్లు అయినా ఈ మాట చెప్పి ఉంటావు. నేనేమీ మర్చిపోలేదు పద అంటూ ఆమెను లోపలికి తీసుకుని వచ్చాడు. బిజినెస్ పార్ట్నర్స్ ఇంకా వినోద్ ఫ్యామిలీ ఇంకా స్టాఫ్ని తప్ప ఇంకెవరిని పిలవలేదు. సూర్య టైం సరిపోలేదు అని ముఖ్యమైన వాళ్ళని పిలుచుకున్నాడు. అందరూ దివ్య దగ్గరికి వచ్చి విషెస్ చెప్పారు. సూర్య దివ్య పక్కనే నిలబడి ఉన్నాడు. పార్టీ స్టార్ట్ అయింది. హోటల్ ముందు మరో బెంజ్ కారు ఆగింది. బ్లాక్ కలర్ మోడ్రన్ డ్రెస్ వేసుకుంది Indu. Red colour flower bouquet పట్టుకుని లోపలికి వచ్చింది. మన్మరాల్ని చూడగానే భ్రమరాంబకి ముఖం మారిపోయింది. ఇది ఎందుకు వచ్చింది దేవుడా, ఏ పెంట చేస్తుంది అనుకుని తనలో తానే కంగారు పడింది. వినోద్, సంధ్య అయితే షాక్లో ఉన్నారు. ఏంటండి ఇందు వచ్చింది?
నాకు అదే అర్థం కావటం లేదు. ఎందుకో తెలియదు సంధ్య, మనసంతా గుబులుగా ఉంది. ఈ ఇందు కారణం లేకుండా అయితే రాదు కదా. అవునండి అని దివ్య వైపు చూసింది. సూర్య చేతిని పట్టుకుని అందరినీ పలకరిస్తుంది. విష్ you happy birthday Divya అని నవ్వుతూ విష్ చేసింది ఇందు. సూర్య కోపంగా చూశాడు. దివ్యకి అయితే షాక్ తగిలింది. నేను విష్ చేయడానికే వచ్చాను బావా. నాకు రెండు రోజుల్లో పెళ్ళి. నువ్వు దివ్య ఇద్దరూ రావాలి. దగ్గరుండి నా పెళ్ళి చేయాలి. అసలు ఇంటికి వెళ్ళాను కానీ ఎవరూ లేరు. సెక్యూరిటీ అడిగితే హోటల్లో పార్టీ అని చెప్పాడు. అడ్రస్ చెప్పగానే వచ్చాను. మ్యారేజ్ కార్డ్ అవి దివ్య చేతిలో పెట్టి, నైస్ దివ్య, ఈ డ్రెస్లో చాలా అందంగా ఉన్నావు, బ్యూటిఫుల్. నీకు తగ్గ భార్య దివ్యనే బావా. Thanks ఇందు. పిలవని పేరంటానికి వచ్చినట్టు ఇక్కడికి వచ్చావంటేనే అర్థం అవుతుంది నీకు ఈ జన్మకి సిగ్గు అనేది రాదని. నాకు ఎందుకు బావా సిగ్గు? నువ్వు ఏమన్నా పరాయి వాడివా? నవ్వుతూ అంది ఇందు. నీతో మాట్లాడడం వేస్ట్, పో బయటికి అని దివ్య చేతిని పట్టుకుని టేబుల్ దగ్గరికి తీసుకుని వచ్చాడు. రే వినోద్. ఆ వస్తున్నాను సూర్య అని కేక్ పట్టుకుని వచ్చి టేబుల్ మీద పెట్టాడు. దివ్యకి అంతా అయోమయంగా ఉంది. ఇందు సడన్గా రావటం వెనుక ఏదో కారణం ఉందని ఆమె మనసు చెప్తుంది. ఏంటి దివ్య అలా ఉన్నావు? కట్ చేయి కేక్. ఆ అండి అని కేక్ కట్ చేసింది. అందరూ చప్పట్లు కొట్టి దివ్యను విష్ చేశారు. వినోద్ ముఖంలో నవ్వు లేదు. దివ్య ఇంటికి వెళ్ళి మరీ ఇందుని కొట్టినా కూడా తన పార్టీకి రావటం వినోద్కి భయంగా ఉంది. ఏంటి వినోద్ అలా ఉన్నావు? ఏం లేదు బామ్మగారు, బాగానే ఉన్నాను. నేను ఉన్నంత వరకు దివ్యని సూర్యని ఎవరూ విడదీయలేరు వినోద్. నువ్వేమీ భయపడకు. Thanks బామ్మ, కానీ ఎందుకో తెలియదు భయంగా ఉంది. నువ్వేం భయపడకు వినోద్. అది ఏమన్నా ఎక్స్ట్రాలు చేయాలి, అప్పుడు చెప్తాను దాని సంగతి అంటూ పండ్లు నూరింది భ్రమరాంబ. కేక్ పీస్ తీసి సూర్యకి తినిపించింది. దివ్య తర్వాత భ్రమరాంబ, వినోద్, సంధ్య ముగ్గురు వచ్చి దివ్యకి కేక్ తినిపించారు. సూర్య నవ్వుతూ తన న్యూ ఆఫీస్ బిజినెస్ కోసం పార్ట్నర్స్ అందరికీ చెప్పి పార్టీ ఎంజాయ్ చేయమని చెప్పి దివ్యని తీసుకుని పక్కకి వచ్చాడు. ఏంట్రా అలా ఉన్నావు? మనం బయటికి వెళ్ళాలి అనుకు అన్నాను కదా అండి, వెళ్దామా?
రెండు నిమిషాలు వెళ్దామని ఇందు రావటంతో ముఖం చిరాగ్గా పెట్టాడు సూర్య. ఏంటి వినోద్ ఇక్కడ పార్టీ? అన్నీ నేను చూసుకుంటాను. నువ్వు దివ్య బయటికి వెళ్ళాలి అంటున్నారు కదా, వెళ్ళండి ఇందుని కోపంగా చూస్తూ అన్నాడు. సరే అని సూర్య దివ్య చేతిని పట్టుకున్నాడు. బయటికి వెళ్ళే ముందు నీతో ఒక విషయం చెప్పాలి బాబా. ఇందు ప్లీజ్ మమ్మల్ని వదిలేయ్, లేదంటే మరో చెంప పగులుతుంది. చూడు దివ్య, నన్ను కొట్టినా తిట్టినా సరే చెప్పాల్సింది చెప్పే వెళ్తాను. బావా, మీ అమ్మ అదే వనజ అత్తమ్మ హార్ట్అటాక్తో చనిపోలేదు బావా. మీ ఆవిడ అదే మీ శ్రీమతి, నీ బంగారం, నీ ఇంటి ఇల్లాలు దివ్య రూ దివ్య రూపతో కలిసి యాక్సిడెంట్ చేసిందని ఇందు అనగానే సూర్య షాక్ అయ్యాడు. వినోద్ దివ్య వైపు చూశాడు. అప్పటికే దివ్య షాక్లో ఉంది. ఏ ఏంటి నా మనవడు ఇప్పుడు ఎదుగుతున్నాడని ఓర్చుకోలేక కట్టుకథ అల్లుతున్నావా? నా కూతుర్ని దివ్య ఎందుకు చంపుతుంది? వినోద్నే కదా నా కూతుర్ని చూసుకుంది. హార్ట్అటాక్తో చనిపోతే తనే దగ్గరుండి అన్నీ చూసుకున్నాడు. చూడు నానమ్మ, అత్త చనిపోయినప్పుడు నువ్వు అత్త ఇంటికి వెళ్ళి వెళ్ళలేదు వెళ్ళావా లేదు? అంతా వినోద్నే చేశాడు. అంతేకాదు ఎక్కడ నిజం బయట పెడితే దివ్య కాపురం పోతుందని తెలివిగా సూర్య బావని దివ్య మాయలో పడేలా చేశాడు. అంతేకాదు దివ్యకి ఈ విషయం తెలుసు, కావాలంటే అడుగు నానమ్మ. ఏ ఎవరి మాటలు అయినా నమ్ముతాను కానీ నీ మాటలు నేను అస్సలు నమ్మను. నువ్వు ఎంత మాయలాడివో నాకు తెలుసు అంది భ్రమరాంబ ముసలి. నేను చెప్పేది నిజం, ప్రూఫ్ లేనిది నేనేమీ మాట్లాడను. ఒక్క నిమిషం బావా అని బయటకు వెళ్ళి రూపని తీసుకుని లోపలికి వచ్చింది. రూపని చూడగానే దివ్య వినోద్ ఇద్దరు విస్తుపోయారు. కమ్ రూప, నేను నిజం చెప్తే ఎవరూ నమ్మటం లేదు. కాస్త నువ్వైనా చెప్పు మా, ఆ రోజు యాక్సిడెంట్ చేసింది ఎవరు? క్షమించు దివ్య అని సూర్య వైపు చూసి, ఆ రోజు నైట్ మీ అమ్మగారిని యాక్సిడెంట్ చేసింది మేమే సూర్యగారు అని రూప అనగానే సూర్య దివ్య వైపు చూశాడు. అప్పటికే దివ్య దంపతులు దివ్య తలదించుకుని ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకుంది.